పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ పరస్పర సవాళ్లతో ఉద్రిక్తతలు చెలరేగాయి. దీంతో పోలీసులు వారి ఇండ్ల వద్ద భారీగా మోహరించారు. మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీల పరస్పర సవాళ్లతో నిన్న ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇవాళ పాడి కౌశిక్ రెడ్డి వీళ్ళంతా భారాస నేతలంతా కూడా శేర్లింగంపల్లి నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని అరికెపూడి గాంధీ గారి నివాసంలో పెడతామని నిన్న చెప్పారు. ఈ నేపథ్యంలోనే మనతో అరికెపూడి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, నిన్నటి ఉద్రిక్త పరిస్థితులపైన మీరేమంటారు?
మీరు కళ్ళారా చూశారు. పదకొండు గంటలకి మీ ఇంటికి వస్తున్నామని చెప్పారు. మీరు రాకపోతే నేనే వస్తా అని చెప్పా. స్వాగతిస్తున్నాం, హారతితో స్వాగతం పలుకుతామన్నారు. రాళ్లతో ఇంటికి వెళ్తే రాకపోగా సవాల్ని నేను స్వీకరిస్తే నా సవాల్ని వాళ్ళు స్వీకరించి స్వాగతించి పూల కుండీలతో రాళ్లతో దాడి జరిగిన విషయం మీరంతా కూడా కళ్ళారా చూశారు. మా దగ్గర విజువల్స్ ఉన్నాయి. మేము వెళ్ళేసరికి అందరితో ఫోన్లు చేయించి ఒత్తిడి చేయించి పోలీసు సహకరించట్లేదని చెప్పి చెప్పి యాభై మంది పోలీసులతో నన్ను నిర్బంధించి స్టేషన్ల చుట్టూ తిప్పి బెయిల్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. అది అక్కడికి వచ్చిన నాయకులు ఏ రకంగా తీసుకున్నారనేది నాకు తెలియదు. నేను కౌశిక్ రెడ్డి వర్సెస్ గాంధీ తీసుకోవాల్సింది. వాడికన్నా గాంధీ సీనియర్ సీనియర్ శాసనసభ్యుడు ఆ పార్టీలో. క్రమశిక్షణగా పదేళ్ళు పార్టీని నడిపాం, క్రమశిక్షణగా నడిచాం. తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా రాళ్లు వేసిన వాడు పార్టీలో చేరి కేసీఆర్ గారి మెప్పు పొంది ఎమ్మెల్సీ తీసుకొని హైదరాబాద్ ఢిల్లీ ఫిరాయింపు రాజకీయాలకి సూత్రధారిగా వ్యవహరించి శాసనసభ్యుడు అయ్యి ఇవాళ ప్రాంతీయ విభేదాలు కూడా సృష్టిస్తున్నావు అని అంటే చక్కటి తెలంగాణ, చక్కగా కలిసి ఉన్నటువంటి తెలంగాణ, ఆంధ్రా ఓడు, రాయలసీమ ఓడు, ఇతర రాష్ట్రాల వాళ్ళు ఎవరికి ఇబ్బంది కలిగినా ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అన్న కేసీఆర్ గారి మంచి మాటల్ని అపహాస్య పాలు చేసి తెలంగాణ ఆంధ్ర ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరించిన వాడికి మద్దతు ఇవ్వాలా?
నిన్న జరిగిన పరిణామాల దృష్ట్యా మీ పైన హత్యాయత్నం కేసు కూడా నమోదు చేసి అరెస్ట్ చేయాలని కూడా కౌశిక్ రెడ్డి చెప్తున్నారు.
రాళ్ళు పూల కుండీలు తో దాడి నేను చేశానా, వాడు చేశాడా? వాడి మీద బుక్ చేయాలా, నా మీద బుక్ చేయాలా? వాడు కేసు పెట్టాడు, నా మీద బుక్ చేశారు. నేను కేసు పెట్టా, తీసుకోలే, ఎఫ్ఐఆర్ చేయలే. నా దగ్గర మీరు చూస్తారంటే కూడా అన్ని ఆధారాలు ఉన్నాయి. రాళ్ళు పూల కుండీలతో మా మీద వేసిన దాడి, మా వాళ్ళని కొట్టిన దెబ్బలు కూడా లైవ్ ఉన్నాయి. న్యాయస్థానం ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది. పోలీస్ వ్యవస్థ రివ్యూ చేసుకుంటుందా, ఏ రకంగా ముందుకు పోతుంది అనేది వేచి చూద్దాం.
ఓకే, ఈరోజు మీ ఇంటి దగ్గరకు వచ్చి భారాసకు సంబంధించి నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తామని చెప్పారు. దీనిపైన మీరు ఏమంటారు?
కుర్చీలు వేసా, టేబుల్ వేసా, వస్తే ప్రసాదం కూడా రెడీ చేశా, స్వాగతిస్తా.
పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు, వాళ్ళని రానియకుండా అని చెప్పి అంటున్నారు.
వాళ్ళు చేసిన చిల్లర చేష్టల మూలంగా లా అండ్ ఆర్డర్ని లా అండ్ ఆర్డర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళది కాబట్టి వాళ్ళ రోల్ వాళ్ళు పోషిస్తారు, మా రోల్ మేము పోషిస్తాం.
నాకు వ్యక్తిగతంగానే వైరుధ్యం తప్ప పార్టీతో నాకు ఎలాంటి వైరుధ్యం లేదు, కేసీఆర్ గారు అంటే నాకు గౌరవం అంటున్నారు. దీనిపైన స్పష్టతనిస్తారా?
వాస్తవం ఇప్పటికీ కట్టుబడి ఉన్నా, ఇప్పటికీ కట్టుబడి ఉన్నా గౌరవం. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా, నేను శాసనసభ్యుడు ఉండగా చక్కటి క్రమశిక్షణమైన పాలన అందించా. ఇటువంటి చీడ పురుగులు పక్కన చేరి పార్టీని ఓడగొట్టడమే కాక పార్టీని విచ్ఛిన్నం చేసే కోవట్లుగా వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత లభించినప్పుడు క్రమశిక్షణ కలిగిన శాసనసభ్యులు వాళ్లతో కలిసి ఏ రకంగా ముందుకు నడవాలి అనేది ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను పది సంవత్సరాలు డిసిప్లైన్గా ఎవరిని నొచ్చుకోకుండా నడిపా. ఇవాళ ఈ దుర్మార్గుడు ఒకటికి నాలుగు సార్లు రెచ్చగొడుతుంటే నా పక్కన తిరిగే వాళ్ళ మనోభావాలకి కాదని ఒక కాదని కూడా ఒక అడుగు ముందుకేసి మాట్లాడి వాడితో వ్యక్తిగతంగా అటో ఇటో తేల్చుకుందాం అనే ఉద్దేశంతో ఉన్నా తప్పించి ఎవరికి వ్యతిరేకంగా కాదు అనేది గమనించాలని కోరుతున్నాను.
ఓకే, ఇప్పుడు కౌశిక్ రెడ్డి పదే పదే ప్రాంతీయ భేదాలు సృష్టిస్తున్నారు, పార్టీలో చీలికలు తీసుకొస్తున్నారు అంటారు, దానిపైన స్పష్టతనిస్తారు ఏంటి అసలు?
నేనే మాట్లాడా, నేనే చెప్తున్నా, స్పష్టత ఇవ్వాల్సింది ఎవరు? కేసీఆర్ గారు. నా చుట్టుపక్కల శాసనసభ్యులు ప్రాంతీయ విభేదాల మీద స్పష్టత ఇవ్వాల్సింది మనలో ఉన్నటువంటి ఒక చీడ పురుగు ప్రాంతీయ విభేదాలని సృష్టించే కార్యక్రమంలో లైవ్లో మాట్లాడింది. స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత కేసీఆర్ గారిది, తరువాత మా శాసనసభ్యులు.
కేసీఆర్ గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
చెప్పాల్సింది చెప్పా, సమయం వచ్చినప్పుడు నేను డైరెక్ట్గా చెప్తాను.
Thank you sir. ఇది మొత్తంగా నాకు కౌశిక్ రెడ్డితో వ్యక్తిగతంగానే వైరుధ్యం, యుద్ధం తప్ప పార్టీతో నాకు ఎలాంటి విభేదాలు లేవు. కేసీఆర్ గారు అంటే నాకు గౌరవం. పదేళ్ళు క్రమశిక్షణ కలిగిన శాసనసభ్యుడిగా ఆ పార్టీలో పనిచేశానని చెప్పి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు చెప్తున్నారు. కెమెరామెన్ అశోక్తో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.